ఈ ఆబ్జెక్టివ్స్ ఉన్నాయో వీటన్నింటినీ కూడా క్రోడీకరించి మనకు ఒక షెల్ఫ్ ఆఫ్ వర్క్స్ అని డిస్ట్రిక్ట్ నుంచి కమ్యూనికేట్ చేయడం జరిగింది. షెల్ఫ్ ఆఫ్ వర్క్స్ ఒక 5 షెల్ఫ్ ఆఫ్ వర్క్స్ మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద, పాఠశాల సదుపాయాలు ఏవేవి అవసరం ఉంటాయో వాటి మీద both VOs and conveners and as well as members అందరూ కూడా పాఠశాలకు అవసరాలు ఏమున్నాయనేటువంటిది ఎప్పటికప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద రివ్యూ చేసుకొని, ఐడెంటిఫై చేసుకొని వాటిని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కంప్లీట్ చేసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. మూడవది మానిటరింగ్ ఆర్ MDM. ఇందాక చెప్పాను, మధ్యాహ్న భోజనంలో వారు సరైనటువంటి ఫైన్ రైస్ పెడుతున్నారా లేదా, వంట మనిషి సరిగ్గా వండుతుందా లేదా, క్వాలిటీ ఫుడ్, క్వాలిటీ పప్పులు కానివ్వండి, ఆయిల్ కానివ్వండి, కారపొడి కానివ్వండి, అన్ని క్వాలిటీ ఉన్నవా లేదా, నీట్గా ఉందా లేదా, మన కిచెన్ షెడ్ కానివ్వండి, కిచెన్ ప్రెమిసెస్ అన్ని నీట్గా ఉన్నవా లేదా, వాళ్ళకి అందించాల్సినటువంటి ఎగ్స్ కానివ్వండి, బనానాస్ మీరు ఏదైతే గవర్నమెంట్ నుంచి మనకు యాజ్ పర్ మెనూ ప్రకారం పెడుతున్నారా లేదా, ఇవన్నీ కూడా రెగ్యులర్ మానిటర్ చేయాల్సినటువంటి బాధ్యత మా కన్సర్న్ అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ వాళ్ళతో ఉంటుంది. ఇందులో మెయిన్గా వివోస్ ఎందుకు బాధ్యంగా చేయడం జరిగింది అంటే, సొసైటీతో ఎక్కువ లింకప్ ఉన్నటువంటి వాళ్ళు వివోస్. మా అందరికన్నా ప్రతి ఫ్యామిలీతో కూడా డైరెక్ట్ లింకప్ ఉన్నటువంటి వాళ్ళు, ప్రతి మహిళతో, ప్రతి కుటుంబంతో మీరంతా లింకప్ అయి ఉంటారు. కాబట్టి మీరు ఏం చెప్తే ప్రతి మహిళ కూడా, ప్రతి ఫ్యామిలీ నుంచి ఒక మదర్ ఉంటారు కాబట్టి ఆ మదర్స్ అందరూ కూడా ఈ కమిటీలో మెంబర్స్గా ఉంటారు. అండ్ మీరు ఏం చెప్తే వాళ్ళు ఇమీడియట్గా ఫాలో అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. సొసైటీ నీడ్స్ అన్ని కూడా, పాఠశాల నీడ్స్ అన్ని కూడా మీకు ఇమ్మీడియట్గా తెలుసు. మీ పార్టిసిపేషన్ ఉన్నట్లయితే స్కూల్ ఇమ్మీడియట్గా డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈసారి స్పెసిఫిక్గా వివోస్ని సెలెక్ట్ చేయడం జరిగింది. ఎస్ఎల్బి గారు కూడా అదే చెప్పారు, మీకు ఇది ఒక చక్కటి అవకాశం, మీ గ్రామంలో ఉన్నటువంటి పాఠశాలల్ని అభివృద్ధి చేసుకోవడానికి, మీ పిల్లలు చదువుతున్నటువంటి స్కూల్లో సదుపాయాలు కల్పించడానికి ఇది ఒక చక్కటి అవకాశం అని చెప్పేసి మీరు అందులో భాగస్వాములు అవడం ఇది ఒక మంచి అవకాశం అని చెప్పేసి నోట్ చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. Next, attendance of the teachers. నేను ఇందాక చెప్పాను, టీచర్స్ అందరూ కూడా రెగ్యులర్గా అటెండ్ అవుతూ మనం వాళ్ళకి చెప్పాల్సినటువంటి పాఠ్యాంశాలను రెగ్యులర్గా చెప్పినట్లయితే, అంటే మనకు టైం టేబుల్ ఉంటుంది, ఒక కరికులం టైం టేబుల్ అనేటువంటిది స్కూల్లో ఉంటుంది. ఆ టైం టేబుల్ ప్రకారం టీచర్స్ చెప్తున్నారా లేదా, వాళ్ళ పిల్లల్లో మానసికంగా అన్ని రకాల డెవలప్మెంట్ జరుగుతుందా లేదా అనేటువంటిది ఎప్పటికప్పుడు చెక్ చేయాల్సినటువంటి బాధ్యత కమిటీ సభ్యులది. సో టీచర్స్ అందరూ వస్తున్నారా లేదా, మీరు అప్పుడప్పుడు వెళ్ళాలి. మన గతంలో ఎస్ఎంసీ ఉండే, స్కూల్ మేనేజ్మెంట్ కమిటీస్, వాళ్ళు ఎంతవరకు వెళ్ళి కన్సర్న్ టీచర్స్ తోని కానివ్వండి, హెచ్ఎంస్ పిల్లలతో ఇంటరాక్ట్ అయ్యారో తెలియదు, కానీ ఇప్పుడు మీరంతా యాక్టివ్గా ఇంటరాక్ట్ అయినట్లయితే మీ పిల్లల అభివృద్ధికి దోహదపడుతుంది. And next, strengthening of basic infrastructure facilities. నేను ఇందాక చెప్పాను, బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ అంటే వాటి ఒక్కొక్క దాని గురించి అందులో ఏమి ఉండాలనేది కూడా నేను డీటెయిల్గా చెప్తాను. మెయిన్గా drinking water facility, providing of the electrification and major minor repairs ఉన్నవి, టాయిలెట్ ఫెసిలిటీ, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ ఫెసిలిటీస్ మన పాఠశాలల్లో ఉండవలసినవి. ఒక పిల్లవాడు చదువుకోవాలంటే మినిమం కూడా ఈసారి ప్రభుత్వం మనకి వివోస్ ద్వారా ఎస్హెచ్జి ఉమెన్కి ఇస్తూ యూనిఫామ్స్ ఇన్ టైంలో స్టిచ్ చేపిస్తూ వాళ్ళ పిల్లలకు అందించాలనేటువంటి ఒక సదుద్దేశంతో ఉన్నది. దీనివల్ల మన ఎస్హెచ్జి మహిళలకి కూడా ఒక ఉపాధి అందే అవకాశం ఉంటుంది. ఇన్ టైంలో మన పిల్లలకి కూడా యూనిఫామ్స్ అందించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది ఒక చక్కటి అవకాశం అండి. ఇంకా ఏవైనా వర్క్స్ స్కూల్లో ఇంకా ఏవైనా వర్క్స్ అవసరాలు ఉన్నట్లయితే వాటిని కూడా మీరు గుర్తించి పాఠశాలలో మీరు ఇంప్లిమెంట్ చేయాల్సిందిగా ఈ కమిటీకి సూచించడం జరిగింది. ఇది కమిటీ యొక్క రోల్స్ అండ్